Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్న దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడింది. ఇది వచ్చే ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ప్రభావంతో మే ఇరవై ఒకటో తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేశారు. పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉపరితల ఆవర్తనం రాయలసీమ మరి ఆనుకొని ఉన్న ఉత్తర తమిళనాడు మీదుగా సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఐదు ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ద్రోణి ఛత్తీస్గఢ్ నుండి కొమరిన్ ప్రాంతం వరకు రాయలసీమ మరియు దానిని ఆనుకొని ఉన్న ఉత్తర తమిళనాడు మీదుగా ఉపరితల ఆవర్తనం గుండా సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో అయితే కనుక విస్తరించింది. ఇక అంతేకాకుండా నైరుతి ఋతుపవనాలు కూడా దక్షిణ అండమాన్ సముద్రం మరియు ఆగ్నేయ బంగాళాఖాతం మరియు నికోబార్ దీవుల్లోకి మరొక రెండు మూడు రోజుల్లో ప్రవేశించే అవకాశం ఉందని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక వీటి ఫలితంగా ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర మరియు రాయలసీమల్లో వచ్చే రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. అంతేకాకుండా బలమైన ఈదురుగాలులు కూడా గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లయితే కనుక తెలిపారు. ఇక వీటి ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు శ్రీ సత్యసాయి, ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, పార్వతీపురం మన్యం, బాపట్ల, నెల్లూరు, అల్లూరి సీతారామరాజు, కర్నూలు, పల్నాడు, అనంతపురం, నంద్యాల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు.